సార్, ఛాన్స్ వచ్చిన తర్వాత, మీకు మూవీ ఛాన్స్ వచ్చిన తర్వాత హీరోగా అవ్వడానికి ఎప్పుడైనా ట్రై చేశారా? వచ్చిన క్యారెక్టర్ మాత్రమే నేను చేసుకుని వెళ్తానని పెట్టుకున్నారు?
నేను నేను ఇందాక ఫస్టే చెప్పాను కదా, నా పర్సనాలిటీ పెద్ద మైనస్ అండి.
మ్మ్.
సో నన్ను హీరోగా కన్సిడర్ చేయాలి అని అన్న ఆలోచన ఏ రచయితకి కానీ ఏ నిర్మాతకి రాదు.
మ్మ్.
ఎందుకంటే ఆ రోజుల్లో సి అప్పటికి ఇప్పటికీ ఉన్న పెద్ద డిఫరెన్స్ ఏంటంటే, హీరో అంటే ఇలా ఉండాలి, ఒక కొలబద్ద ఉండేది, ఇలా ఉండాలి, ఫీచర్స్ ఇలా ఉండాలి, ఇది హీరోకి, హీరోయిన్ అంటే ఇలా ఉండాలి, క్యారెక్టర్ యాక్టర్ అంటే ఇలా ఉండాలి, కమెడియన్ అంటే ఇలా ఉండాలి, విలన్ అంటే ఇలా ఉండాలి, అన్నీ ఒక ఒక పద్ధతిలాగా ఉండేది, కొలబద్దలాగా. ఇప్పుడు అదంతా మారిపోయింది. ఇప్పుడు అదేమీ లేదు. There is no basic features or specifications for any character, not only the hero, any character. So ఎవరు పడితే వాళ్ళు, అది మారిపోయింది అది. సో ఆ ఆ దీంట్లోనే డెఫినెట్గా నా మైనస్ నాకు తెలుసు కనుక నేను never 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 I did pursue or I did try. వస్తే చేసి ఉండేవాడినేమో, బట్ రాలే.
ఎప్పుడు ఫీల్ అవ్వలేదు కూడా.
రెడీ ఒక చీపురు పుల్ల లాంటి వాడిని, ఏ సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాడిని ఇంత ఆదరణ, ఇంత ఆప్యాయత ఇది దక్కుతున్నప్పుడు దీన్ని కాపాడుకోవడానికే ట్రై చేస్తాం కదా. That's what I did. ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని లక్ అండి, కొన్ని కొన్ని లక్. Because మిమ్మల్ని చూసే విధం is important. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అంటే మన మన Telugu లో ఇద్దరు బిగ్ స్టార్స్, ఒకటి మోహన్ బాబు గారు, ఒకటి చిరంజీవి గారు. సో వీళ్ళిద్దరూ మీరు తీసుకుంటే both of them started as a villain and then converted themselves into a hero. ఇదేంటంటే someone has seen in them that విలనే కాదు, they can do be a good hero అని. అలాగా సో మనం మనము యాక్ట్ చేస్తున్న విధం అనుకోండి, లేకపోతే మన పర్సనాలిటీ అనుకోండి, ఇది should impress someone. And once మన ఇండస్ట్రీలోనే ఎవరికైనా ఒక ఆ థాట్ వచ్చి ఈయన్ని మనం హీరో చేస్తే బాగుంటుంది అన్నది అనుకోండి, ఆటోమేటిక్లీ ఆడియన్స్కి వెళ్ళేసరికి they will receive it. అది.